శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? మరి రేపే అమావాస్య, రేపే అమావాస్య అండి, అంటే 8వ తారీఖు 5వ నెల 2024 రేపే అమావాస్య. ఈ అమావాస్య నుండి నేను చెప్తున్నటువంటి రాసుల శక్తి 1000 రెట్లు పెరగబోతుంది. నిజంగా మీరు గమనించండి, ప్రతి నెలలో అమావాస్య కానీ పౌర్ణమి కానీ ఈ అమావాస్య పౌర్ణమికి ఎంతో శక్తియుక్తులు ఎక్కువగా కలిగి ఉంటాయండి. ఈ తిథులకు ఎంతో అదృష్టవంతమైనటువంటి అండి. అంటే దీన్ని మనం చక్కగా వాడుకోవచ్చు, దీన్నే నష్టాల పాలు కూడా జరిపించేవాడు కూడా చేసేవాళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు మనం గుర్తుపెట్టుకోండి, కొందరి జీవితాలలో అమావాస్య కానీ పౌర్ణమి కానీ వచ్చినప్పుడు అలజడి మొదలవుతుంటుంది వాళ్ళకు. అంటే మెంటల్ టెన్షన్ ఎక్కువగా పెరిగిపోవడం, ఎక్కువగా డిస్టర్బ్ అయిపోతూ ఉంటారు మనుషులు. ప్రతి చిన్న విషయాన్ని అయ్యో పోతుందిలే చిన్న విషయమే కదా, ఆ చిరికి చిరికి గాలి అనే పెద్ద దానికి దారితీస్తుంది. తర్వాత తెల్లవారి ఆలోచించే వరకు అయ్యో ఇలా జరిగిందా, అయ్యో నేను ఎంత పని చేశాను, అసలు మతిస్థిమితో ఏదో అయిపోయినట్టుగా అనిపిస్తుంది. అంటే అమావాస్యకు అంత పవర్ ఉంటుందండి. అది చాలామంది దీన్ని ఫేవర్గా చక్కగా వినియోగించుకునే వాళ్ళు ఉంటే దీన్ని మనకు ఏదంటే దీనికి చేతబడులకు ఉపయోగిస్తుంటారు అమావాస్యను. అంటే ఏదన్నా ప్రయోగాలకు ఎక్కువగా ఈ అమావాస్యనే చూజ్ చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు దీన్ని ఎలా వాడుకుంటే అలా మంచి జరుగుతుంది. అది మంచితనంగా వాడుకుంటే మనకు మంచి జరుగుతుంది, చెడుగా దాన్ని ప్రేరేపిస్తే చెడు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు చూడండి, మేషరాశిలో ఇప్పుడు రవి, చంద్ర అండ్ శుక్రుడు 3 గ్రహాలు మేషరాశిలో ఉన్నాయి. ఇది ఈ అమావాస్య తిథి నాడు ఆ రోజున. మీనరాశిలో రాహు ఉన్నాడు, బుధుడు ఉన్నాడు, కుజుడు, 3 గ్రహాలు కలిశాయి మీనరాశిలో. మీనరాశికి రాశ్యాధిపతి ఎవరండి? గురువు. మేషరాశికి రాశ్యాధిపతి కుజుడు. కుజునికి సంబంధించినటువంటి రాశిలో రవి, చంద్ర అండ్ శుక్రులు ఉన్నారు. ఈ గురువుకు సంబంధించినటువంటి రాశిలో రాహు, బుధుడు, కుజుడు ఉన్నాడు. ఇది ఈ కాంబినేషన్ వచ్చినప్పుడు నేను చెప్తున్నటువంటి 3 రాశులైనటువంటి karkataka rashi అండ్ mithuna rashi, మేషరాశుల వారికి 1000 రెట్ల శక్తి పెరగబోతుంది. ఆర్థికంగా చాలా వరకు నిలదొక్కుంటారండి. ఫైనాన్షియల్గా మీకు ఎంత కష్టాలున్నా కష్టాల నుంచి బయటపడే మార్గం ఉంటుంది. తర్వాత రుణ బాధల నుంచి విముక్తులు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆకస్మికంగా ధనాన్ని సమకూర్చుకునే సత్తా మీలో ఉంటుంది. అవసరానికి ఆ డబ్బు మీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుంది. మీ అవసరాలు ఏదైనా ఉంటే ఆ అవసరానికి తగ్గట్టుగా ఎవరో మీకు సహాయం చేసేవారు మీకు ఎదుట పడతారు, తారసపడతారు. తర్వాత మానసిక ఒత్తిడి అనేది కూడా క్రమక్రమేణా తగ్గుతూ వస్తుందండి ఈ 3 రాశులకి.
కానీ కాన్ఫిడెన్స్, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బాగా పెరిగిపోతుంది. ఏదైనా చేయగలుగుతాను, నాకేం ఇబ్బంది లేదు అనే ఒక గుండె ధైర్యం అయితే ఈ మూడు రాశులకు కలుగుతుంది, కర్కాటక, మిథున, మేష. మరి ఈ అమావాస్య అనేది కూడా చాలా పవర్ఫుల్ అండి ఈ రాశుల పాలిట. ఇక్కడ నుంచి అంటే ఇప్పుడు మే 8వ తారీఖున అమావాస్య. ఈ అమావాస్య 7వ తారీఖు 10:50 స్టార్ట్ అయ్యి ఉదయం మళ్ళీ 8వ తారీఖు 8:58 వరకు ఈ అమావాస్య ఘడియలు అనేది కూడా ఉన్నాయి. కాబట్టి వీలైతే మనకు ఈ అమావాస్య రోజు మీరు ఇంట్లో ఉప్పు దీపాన్ని పెట్టుకోవడం మంచిదండి. ఒక పెద్ద పాత్ర తీసుకొని దాని నిండా దొడ్డుప్పు వేయండి, దాని మీద ఒక మట్టి ప్రమిద పెట్టండి, 2 వత్తులు వేసి ఆ యొక్క లక్ష్మీదేవి పటం ముందు కనుక మీరు వెలిగించినట్టయితే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇది పోను ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు 8వ తారీఖు అమావాస్య వస్తుంది, అమావాస్య కంప్లీట్ అయిపోతుంది. అదేవిధంగా 10వ తారీఖున లక్ష్మీ కుబేర హోమం అనేది కూడా నిర్వహిస్తున్నాను, ఎంబడెంబడేనండి. మళ్ళీ దీంట్లో ఈ 10వ తారీఖున కూడా పుష్కర కాలం, ఇది నర్మదా నది పుష్కర కాలంలో మనం లక్ష్మీ కుబేర హోమం జరిపించుకున్న ఆ రోజు అక్షయ తదియ ఎంత అద్భుతమని చూడండి. ఇంత చక్కటి అవకాశం, అంటే అమావాస్య పోయిన 2 రోజులకే అక్షయ తదియ రావడం అన్నది కూడా మంచి వేళా విశేషం. అందుకే ఈ మూడు రాసులకు 1000 రెట్ల శక్తి, 1000 గజకేసరి యోగాలతో సమానంగా ఉండేటువంటి పవర్స్ వీరికి రాబోతున్నాయి. మీరు వీలైతే ఒకసారి మీ పేరుని ఆస్ట్రాలజీ న్యూమరాలజీ ప్రకారం మీ పేరును 270 డిగ్రీస్ నుండి 360 డిగ్రీ కోణంలో మీ పేరును సరి చేసుకోండి. నేను చూసేటువంటి అనేక రకమైనటువంటి పద్ధతులు namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఈ విధంగా అన్ని విధాలుగా చూస్తాను. ఏ ఒక్క కోణం కూడా నేను వదిలిపెట్టనండి. ఎందుకంటే ఎన్నో పరిస్థితులతో, ఎన్నో ఇబ్బందులతో, ఎంతో ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ సతమతమవుతూ ఏదో ఒక చోట ఏదో ఒక దొరకకపోదా అని కూడా నా దగ్గర మనకు తెలిసిన వాళ్ళ దగ్గరకు వస్తుంటారు. ఎక్కువగా గమనించండి, ఒక పూర్వ సామెత ఏంటంటే ఆకలితో ఉన్నటువంటి వాడికి ఆ యొక్క పచ్చడి మెతుకులు, గుడ్డు కారం కూడా అది పరమాన్నం లాగా అనిపిస్తుంది. అవును కదా, అంతే కదా. ఎందుకంటే కష్టాలలో ఉన్నావు, ఆ కష్టాలలో ఉన్నప్పుడు ఏ ఒక్కరు ఏది చెప్పినా కూడా అది చేయడానికి సిద్ధపడతారు. అది గమనించుకునే నేను చెప్తున్నానండి, ప్రతి ఒక్కరికి అదే చెప్తున్నాను. మీ కష్టం గురించి నాకు తెలుసు కాబట్టి ఆ కష్టం నుంచి ఎలా బయటపడాలనే మార్గాన్ని అన్వేషించడం జరుగుతుందండి. నేను చూసేటువంటి అన్ని విధాలుగా పరిశీలన చేస్తాను కాబట్టి హస్తరేఖలు చూస్తాను, గవ్వలు చూస్తాను, తాళపత్ర గ్రంథాలలో చూస్తాను, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మొత్తం కూడా పరిశీలన చేసిన తర్వాతనే మీ పేరుని 360 డిగ్రీ కోణంలో కనుక మనం పేరును ప్రోగ్రామ్ చేయగలిగితే ఖచ్చితమైనటువంటి మార్పు మీరు చూడగలుగుతారు. ఇది 100కు 100% నిజమండి. ప్రతి మనిషికి సమస్యలు ఉంటాయి కామన్గా, ప్రతి ఒక్కరికి. దాన్ని తట్టుకునే శక్తి కొందరికి ఉంటుంది, కొందరికి ఉండదు. ఆ ఉండని వాళ్ళు వెనకబడిపోతూనే ఉంటారు. ప్రతి దానికి చిన్న చిన్న విషయాలకు కూడా ఇబ్బంది పడుతూ వెనకబడిపోతున్నారు. ధైర్యంగా తట్టుకుని ఉన్నటువంటి వారు వారే పైకి వస్తారండి ఖచ్చితంగా.
కాకపోతే మనం తరచుగా ఆలోచించేది ఏంటంటే మన జీవితాన్ని మనం తక్కువ అంచనా వేసుకోవడం, మనకున్నటువంటి టాలెంట్ను మనం వ్యక్తపరచకపోవడం, మన టాలెంట్ను మనం తక్కువ అంచనా వేసుకోవడం. మనం ఎప్పుడైనా కూడా తదాస్తు దేవతలు ఉంటారండి. మనం ఎప్పుడు కూడా పాజిటివ్గానే ఉండాలి. నేను సంపాదిస్తాను, సంపాదిస్తాను, సంపాదిస్తాననే చెప్పాలి. నాకేం చేత కాదు, నేనేం సంపాదించలేను, నా జీవితం ఇంతే, ఇక్కడికి ఇంతే అని ఎప్పుడు కూడా అనకూడదు. అలా అంటే పైన తదాస్తు దేవతలు ఉంటారు. నువ్వు నెగిటివ్గా ఉంటే నిన్నెవరు పైకి తీసుకురాలేరు. నువ్వు పాజిటివ్గా ఉంటే, పాజిటివ్గా ఉండగలిగితే నీకు అన్నీ కలిసి వస్తాయండి. గుర్తుపెట్టుకోండి, ఏదైనా విషయాన్ని మనం తెలుసుకోవాలంటే ఒక 2-3 నిమిషాలలో ఆ విషయాన్ని తెలుసుకుని మనం అర్థం చేసుకుంటే అది ఎప్పటికీ జీవితకాలం ఉపయోగపడుతుంది. అయ్యో వాళ్ళు ఏమనుకుంటారు, ఈ విషయాన్ని అడిగితే వీళ్ళు ఏమనుకుంటారంటే నువ్వు జీవితకాలం అజ్ఞానంలో మునిగి ఉండవలసిందే. నీకు చెప్పేవాళ్ళు కూడా కరువు అయిపోతారు. ఎందుకంటే నువ్వు నోరు తెరిచి అడగాలి ఏ విషయాన్నైనా. తెలియని విషయాన్ని తెలుసుకో, తప్పులేదు. ఇప్పుడు న్యూమరాలజీ కానీ ఆస్ట్రాలజీ కానీ మనం నేమ్ కరెక్షన్ చేసుకుంటే బయట వాళ్ళు ఏమన్నా అనుకుంటారు, అయ్యో వీళ్ళు న్యూమరాలజీని చేయించుకుంటున్నారు అని అలా ఫీల్ కాకూడదండి. రేపు మీరు కష్టాలలో ఉన్నారంటే వాళ్ళు ఎవరు మీకు తెచ్చిపెట్టరు. మీ కష్టం మీరే బ్రతుకుతారు, మీ కాళ్ళ మీద మీరు నిలబడాల్సిందే. ఒకరితో పని లేదండి. మనం బాగా బ్రతికితే నెంబర్ 1 పొజిషన్లో ఉంటే మనల్ని జేజేలు కొడతారు. అదే మనం నష్టపోయి ఇబ్బందులలో ఉంటే మనల్ని మన ముఖం కూడా ఎవరు కూడా చూసేదానికి ప్రయత్నించరు. కాబట్టి మనం ప్రజలతో అంటే లోకులు పలు కాకులు అని ఒక సామెత కూడా ఉంది. మనం ఎటువైపు అయితే అటువైపే ఉంటారండి. ఇప్పుడు ఉదాహరణకి రేవంత్ రెడ్డి గెలిచారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా అతని స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఇంతకుముందు పార్టీలో పనిచేసిన వాళ్ళందరూ కూడా ఈ పార్టీలోకి జంపు కావడం జరుగుతుంది. కంపల్సరీ చాలా మంది మళ్ళీ ఆ ఏదైతే పార్టీ ఉందో దాన్నే ఎక్కువగా బలోపేతం చేయాల్సి ఉన్న పరిస్థితి ఏర్పడుతుంది. అతను గెలిచాడు కాబట్టి సపోర్ట్ అనేది అటువైపు వెళ్తూనే ఉంటుంది. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క పార్టీని విడిచి అదే పార్టీలోకి జంప్ అయిపోతూ ఉంటారు. అంటే ఎందుకంటే సపోర్ట్ అక్కడ ఉంది కాబట్టి, బలం ఉంది కాబట్టి ఆ బలానికి ఎదురు మనం నిలబడలేమండి. కాబట్టి వాళ్ళు ఏంటంటే ఆ దారిలోనే కలుస్తూనే ఉంటారు. కాబట్టి నేను చెప్పేది ఒకటేనండి, రేపు అమావాస్య, 8వ తారీఖు అమావాస్య, అద్భుతమైనటువంటి అమావాస్య ఇది. దీంట్లో ఈ అమావాస్య రోజు నుండి నేను చెప్తున్నటువంటి karkataka రాశి వారు కానీ, mithuna rashi వారు కానీ, మేష రాశి వారు కానీ, ఈ 3 రాశులలో పుట్టినవారు చాలా వరకు మంచి పొజిషన్కి వెళ్ళబోతున్నారు. మీరు వీలైతే ఒక్కసారి మీ పేరుని 270 డిగ్రీస్ నుండి 360 డిగ్రీ కోణంలో మీ పేరును సరి చేసుకోండి. అదేవిధంగా నేను ఈ యొక్క రేపు అమావాస్య రోజు నేను ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం చేయబోతున్నానండి. అదే ఈ బ్లాక్ ఎర్త్లు.
చూడండి, ఇది ఒక బ్లాక్ ఎర్త్లు. ఇవి నరదృష్టి, నరఘోష, చెడు దృష్టి, చెడును సమర్థవంతంగా ఇది తిప్పికొడుతుంది. మీ గోత్రనామాలు పంపించినట్టయితే ఈ యొక్క బ్లాక్ ఎర్త్లకు నేను పూజలు నిర్వహించి దీన్ని హోమం జరిపించి ప్రతి ఒక్కరికి మీకు అందుబాటులో ఉండే విధంగా ఈ బ్లాక్ ఎర్త్ను కూడా నేను పంపించడం జరుగుతుంది. ఇది ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి, చాలా మేలు జరుగుతుంది. ఎందుకంటే ప్రతి అమావాస్య రోజు కూడా నేను పూజిస్తానండి, వీటిని హోమం జరిపిస్తాను. ఎందుకంటే మనం సంపాదించే క్రమంలో ఏంటంటే చెడు దృష్టి ఎక్కువగా మన మీద పడిపోతుంది. దానివల్ల మనం ఏది సంపాదించలేకపోతున్నాం. సంపాదించిన ధనం ఏదో విధంగా విచ్చలవిడిగా ఖర్చులైపోతూ ఉంటుంది, నష్టపోతూ ఉంటాం. మనం పెట్టే ఇన్వెస్ట్మెంట్లు అనేది కూడా రాంగ్ అయిపోతూ ఉంటుంది. ఇలా రకరకాల సమస్యలతో బాధపడుతున్నటువంటి వారికి ఈ బ్లాక్ ఎర్త్ అనేది కూడా ఇంటి గుమ్మానికి కనుక పెట్టుకున్నట్టయితే ఖచ్చితమైనటువంటి ప్రయోజనాలు అయితే మీకు తప్పకుండా అందుతాయి. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో. మే 10వ తారీఖున 2024 సంవత్సరం స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరంలో లక్ష్మీ కుబేర హోమం తలపెట్టనున్నాను. ప్రతి ఒక్కరూ లక్ష్మీ కుబేర హోమం చేయించుకొని సంపన్నులు అవ్వండి. మీ గోత్రనామాల పైన జరిపించిన హోమానికి సంబంధించిన వీడియో చిత్రీకరించి మీ వాట్సప్ నెంబర్లకు పంపించబడుతుంది. లక్ష్మీ కుబేర హోమం జరిపించుకోవడం వలన కలిగేటువంటి ప్రయోజనాలు. మొట్టమొదటి ప్రయోజనము రుణ బాధల నుండి శాశ్వత విముక్తులవుతారు. వ్యాపారాలు చేస్తున్నటువంటి వారికి కోట్లలో వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. ఇంట్లో ఎప్పుడూ ధనానికి ఎలాంటి లోటు కూడా ఉండదు. ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారికి ఉద్యోగ ప్రాప్తి తప్పనిసరిగా ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నటువంటి వారు వారి కల నెరవేర్చుకోవడం జరుగుతుంది. మనం ఇచ్చినటువంటి డబ్బు తిరిగి రావడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా శత్రు వినాశనం జరిగి వ్యాపారాభివృద్ధి జరగడం, నరదృష్టి నుండి కూడా శాశ్వత విముక్తి అనేది లభిస్తుంది. ఆటంకాలు అవుతున్నటువంటి పనులు త్వరగా జరగడం మనకు మంచి చక్కటి వేళ విశేషం. వాహన యోగం, సొంత గృహ నిర్మాణ యోగం కలుగుతుంది. మీ పిల్లలు చదువులో ముందంజలో ఉంటారు. లక్ష్మీ కుబేర హోమం జరిపించుకున్న వారికి మేము అందించే ఆ ప్రత్యేకతలు. మేము ముందుగా మాతా వైష్ణోదేవి ఆలయం జమ్మూ కాశ్మీర్ శ్రీనగర్కి వెళ్ళి త్రికూట పర్వతంపై మూడు స్వరూపాలుగా ఉన్నటువంటి అమ్మవారిని దర్శించుకొని, మరి ఆ మూడు స్వరూపాలైనటువంటి లక్ష్మీదేవి, సరస్వతీదేవి, మహాకాళీదేవి పాదుకల దగ్గర గోమతి చక్రాలను పూజించి వాటిని మే 10వ తారీఖున జరిగే లక్ష్మీ కుబేర హోమంలో శక్తివంతం చేసి ప్రతి కుటుంబానికి 5 గోమతి చక్రాలను పంపించడం జరుగుతుంది.
వాటిని మీరు సంపద కొరకై వ్యాపార సంస్థల్లో కానీ, గల్లా పెట్టెలలో కానీ, డబ్బు దాచుకునేటువంటి బీరువాల్లో కానీ, దేవుడి గదిలో ఉన్న కుంకుమ భరణిలో డబ్బాలో కానీ, లేదా వాటిని లాకెట్ రూపంలో కుటుంబ సభ్యులందరూ కూడా ధరించవచ్చు. చదువుకునే పిల్లలకు చదువులో ఏకాగ్రత పెరుగుతుంది, దుష్ట పీడల నుండి నివారణ జరుగుతుంది, సంపాదించే ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. లక్ష్మీ కుబేర హోమం జరిపించుకునేవారు పాటించవలసినటువంటి నియమాలు. మేము మే 10వ తారీఖున సాయంకాలం లక్ష్మీ కుబేర హోమం మొదలు పెడతాం. మీకు ఇచ్చినటువంటి స్లాట్ ప్రకారం ఆ టైంలో మీ గోత్రనామాల మీద హోమం జరుగుతుంది. ఇదే టైంలో మీరు ఇంటి వద్ద ఒక పెద్ద పాత్రను తీసుకొని దాని నిండా గల్ల ఉప్పును, దొడ్డు ఉప్పును నింపి ఆ ఉప్పు మీద ఒక ముంతలో నూనె పోసి, ఆవు నెయ్యి కానీ, కొబ్బరి నూనె కానీ, నువ్వుల నూనె కానీ ఈ యొక్క నూనెను వేసి 72 గంటల పాటు అఖండ దీపాన్ని వెలిగించి కొండెక్కకుండా కాపాడాలి. అప్పుడు మీ ఇంట్లో లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుంది. ఇది నర్మదా నది పుష్కర కాలంలో జరగడం అనేది 1000 గజకేసరి యోగాలతో సమానంగా ఉంటుంది.